హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం బీరకాయ కొబ్బరి కూరని ఎలా చేయాలో చూద్దామండి. బీరకాయతో ఇలా కొబ్బరి వేసి చేస్తే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ కూడా చేయండి.
ముందుగా బీరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వేయించుకున్న పల్లీలను తీసుకోవాలండి. అలాగే పచ్చి కొబ్బరి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కాస్త ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త ఇంగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు టమాటోస్ని మగ్గించుకుందాం. మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి టమాటోస్. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. ధనియా పౌడర్, మిర్చి పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలను మొత్తం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలాలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం బీరకాయలు వేసేసుకుందామండి. బీరకాయలు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలండి బీరకాయల్ని. చూడండి, బీరకాయ చక్కగా ఫ్రై అయిందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పల్లీల పేస్ట్ వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసాక మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసాక ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకునేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఇప్పుడు చూద్దామండి, ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కాడలతో సహా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, ఎంతో టేస్టీగా బీరకాయ కొబ్బరి కూర రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న బీరకాయ కర్రీని అందరూ ఇష్టంగా తింటారు. ఈ కర్రీని రైస్లోకి కానీ లేదా చపాతీల్లోకి, రాగి ముద్దలోకి, ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. Thank you.